మీ గ్రామానికి ఏమి ఇచ్చినామని మీరు ప్రశ్నించుకుంటే స్పష్టంగా మీకు ఇట్లా ప్రింట్ చేసినాడు నాగేందర్ రెడ్డి. ఇంతవరకు ఇంకా ఏ గ్రామంలో కూడా ఇట్లా చేయలే. ఇది బాగుంది. మాకు అన్ని కల్లూరు నుంచే నమూనాలు దొరుకుతాయి. ఏదైనా కానీ మాకు మార్గదర్శకం కల్లూరే కాంది. కల్లూరు ప్రజలు తెలివిపరులు, విజ్ఞులు, వివేకవంతులు. దీంట్లో స్పష్టత ఉంది, అబద్ధం లేదు, ఒక అక్షరం అబద్ధం లేదు. ఈ గ్రామానికి జగనన్న పాలన ద్వారా సంక్షేమ కార్యక్రమాల పేరుతో, వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాల పేరుతో మీకు ఇచ్చిన డబ్బు ఎంత అంటే లంచం లేకుండా, దళారి వ్యవస్థ లేకుండా, ఒకరి కాళ్ళు కడుపులో పట్టుకోకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా అర్హత కలిగిన ప్రతి పేదరాలకు మీ అకౌంట్కి డబ్బులు ఇచ్చినది ఎంత అని రాస్తే ఇక్కడ ఉందమ్మా క్లియర్ గా 24,28,70,633 రూపాయలు. అంటే 25 కోట్లు ఇచ్చినాం మీకు. ఎవరికమ్మా? ఎవరికి? అక్క చెల్లెమ్మల అకౌంట్కే, బావగారికి కాదు, అక్క చెల్లెమ్మల అకౌంట్కే నేరుగా బ్యాంకుకి మీ అకౌంట్కు మాత్రమే ఒక్క రూపాయి లంచం లేకుండా మీరు ఇచ్చినాం. ఎప్పుడైనా కంటే ముందు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి, ఈ రాష్ట్రం అవతరించిన నాటి నుంచి ఈ రాష్ట్రాన్ని ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలించినారు. అందరి పరిపాలన ప్రశ్నిస్తా ఉన్నా. ఎప్పుడైనా కల్లూరు గ్రామానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం పేదవాడిని ఉచితంగా 25 కోట్ల రూపాయలు మీ అకౌంట్కు లంచం లేకుండా ఇచ్చిన దాఖలాలు ఏదైనా ఉంది అంటే ఆ పార్టీకి ఓటేయండి తల్లి, మా పార్టీని తిరస్కరించారు. నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తాను ఆ తెలుగుదేశం పార్టీకి. మీ జీవిత పర్యంతరం 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా కొనసాగిన ఓ చంద్రబాబు నాయుడు గారు మీ జీవిత పర్యంతరం అన్ని కలుపుకొని కల్లూరు గ్రామానికి 25 కోట్ల డబ్బులు ఇచ్చి ఉంటే నీకే ఓటు, నీ పార్టీకి విశ్వసనీయత, నీ పార్టీకి ప్రజల మద్దతు తెలుపుతారు. ఇప్పుడు జగన్ మంచి పాలన చేసినాడు, వీళ్ళు మంచి పరిపాలన మీకు ఇక్కడ ఇచ్చినారు, నేను మంచి ఎమ్మెల్యేను, మీకంతా మేలు జరిగింది, ఓట్లు వచ్చినాయి. ధర్మం ఏందమ్మా? ధర్మం ఏందమ్మా? న్యాయం ఏందమ్మా? అది మంచి చేసిన పార్టీకి మీరు ఓటేయాలి. అట్టి పార్టీ కాకుండా చెడ్డ పార్టీకి మీరు ఓటేస్తే మీరు ధర్మం వైపు ఉన్నప్పుడు అధర్మం వైపు ఉన్నట్ట? మరి మీరు అధర్మం వైపు ఉన్నట్టయితే చిన్న ఉదాహరణ చెప్తా. నేను కూడా అధర్మం వైపు ఉండొచ్చు కదా తల్లి. చిన్న ఉదాహరణ చెప్తా. నేను నా బిడ్డను ఎక్కడోనికి ఇచ్చి పెళ్లి చేయొచ్చమ్మా? ఎక్కడోనికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు? నేను కలెక్టర్కి ఇచ్చి పెళ్లి చేయొచ్చు, కోట్ల రూపాయల ఆస్తుంది వారికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు, 2000 కోట్ల ఆస్తుంది వారికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేయొచ్చు. ఒక నిరుపేదను నా బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే నా కులము కాని వారిని, బీసీ కులస్తుల్ని నిరుపేదను పెళ్లి చేసుకుంటా ఉంటే నేను అంగీకరించి పెళ్లి చేసుకున్నాను. 26 సంవత్సరాలు కలిగిన నా కూతురు సంపూర్ణమైన జ్ఞానం కలిగి ఉంది. చిన్న పిల్ల కాదు, తప్పేదో ఒప్పేదో తెలుసుకోగలుగుతుంది. తండ్రిగా చెప్పడం నా బాధ్యత. చెప్పిన తర్వాత కూడా ఆ కష్టాలన్నీ నాకు తెలిసినప్పటికీ కూడా నేను ఆ కష్టాలు భరించగలుగుతాను. ఆయన మనసు ఒకరిపైన మనో ఒకరితో ఉండకూడదు, ఆడపిల్లకి అన్యాయము, నేను ఉంటే నీతో ఉంటా, లేకుంటే అబ్బాయితో పెళ్లి చేసుకుని ఉంటా అని చెప్పినప్పుడు ఏ తండ్రైనా ఈ కాలంలో ఎమ్మెల్యేలు అయితే రెండే రెండు మార్గాలు. ఒకటి వాడిని చంపేయడం, రెండు ఈ పాపను బలవంతంగా వేరే వారికి ఇచ్చి పెళ్లి చేయడం. ఇది న్యాయమా తల్లి? ఇది ధర్మమా తల్లి? ధర్మం కాదు. ఇష్టపడిన అబ్బాయితో నుంచి పెళ్లి చేయడం అనేది న్యాయం. వాడు ఏ కులమైనా ఎంత బీదవాడైనా నా బిడ్డ యొక్క సౌఖ్యానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ పాప మనసరికి ప్రవర్తించడమే ధర్మం. ఆ ధర్మాన్ని కట్టుబడినప్పుడు నా మనసు ఎంతో వేదన పడి ఉంటారు, నాకెంతో బాధ కలిగి ఉంటారు. చిన్న ఇంటికి, బీద ఇంటికి నా బిడ్డ పోయినప్పుడు తండ్రిగా నేను ఎంతో బాధించుంటా. కానీ మనిషిగా, ఓ ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తిత్వం కలిగిన మనిషిగా చాలా సంతోషపడగలిగిన. ఎస్, ఇదే ధర్మం. చంపడం ధర్మం కాదు, బలవంతంగా పెళ్లి చేయడం ధర్మం కాదు, మనసుకు నచ్చిన వాడిని ఇచ్చి పెళ్లి చేయడమే ధర్మం. తండ్రిగా ఆ పాప హితబోధ వినడమే నా ధర్మం, వినకుండా ఉన్న తర్వాత పెళ్లి చేయడమే ధర్మం, న్యాయం. మరి నా బిడ్డ విషయంలోనే నాకు అంత బాధ కలిగిన నేను ధర్మానికి న్యాయానికి బాధ్యత పనిచేసినప్పుడు మరి మీరు ఓటు విషయంలో ధర్మం తప్పితే నా హృదయం అన్బ్యాలెన్స్ కాదా? కాదా తల్లి? అయితాదమ్మా. నేను మీ విషయంలోనే కాదు, నా విషయం, మీ విషయం, వీళ్ళ విషయం, ఎవరి విషయంలో కానీ ధర్మానికి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా నాకు బాధ తల్లి. న్యాయం వైపే నిలబడండి, ధర్మం వైపే నిలబడండి, మంచినే గెలిపించండి, మంచి చేసిన వానికే మీరు ఓటు వేయమని చెప్పి మనస్ఫూర్తిగా కల్లూరు గ్రామ ప్రజలను వినమ్రతతో ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తూ, మా వైపు మంచి ఉంటే, మా వైపు ధర్మం ఉంటే, మా వైపు న్యాయం ఉంటే కల్లూరు గ్రామం అంతా ఏకపక్షంగా ఎన్నికల్లో మాకు అనుకూలమైనటువంటి తీర్పుని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ.